2036 భారతదేశంలో నిర్వహించబోతున్నటువంటి కామన్వెల్త్ క్రీడలకి ఒక దశాబ్దం ముందు నుంచే మన దేశ క్రీడాకారులని సన్నాహం చేయాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరం కూడా సాన్సద్ ఖేల్ మహోత్సవ్ పేరిట దేశీయ క్రీడలు, జాతీయ క్రీడలన్నింటినీ ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో పార్లమెంట్ స్థాయి లోపల నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడా మహోత్సవంలో పాలు పంచుకుంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దేశం ప్రపంచంలో నెంబర్ 1గా జనాభాలో ఎదుగుతున్నటువంటి ఈ తరుణంలో అవి ఏషియన్ గేమ్సా, కామన్వెల్త్ గేమ్సా, ఒలింపిక్ గేమ్సా, ఒలింపిక్స్ భారతదేశంలో జరిగే నాటికి భారతదేశం పతకాల వేటలో నెంబర్ 1 స్థానానికి ఎదగాలనేటువంటి లక్ష్యంతో ఫిట్ ఇండియా, ఖేలో ఇండియా, యోగాతో పాటు యువ క్రీడాకారులని మట్టిలో మాణిక్యాలను ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ సాన్సద్ ఖేల్ మహోత్సవ్ని ఈరోజు సంగారెడ్డిలో కబడ్డీ టోర్నమెంట్తో ప్రారంభించడం జరిగింది. భవిష్యత్తులో మంచి క్రీడాకారులు తయారవుతారని, సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల్ని, మెదక్ పార్లమెంటు కీర్తి ప్రతిష్టల్ని పెంచుతారని క్రీడాకారులందరికీ కూడా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. Thank you one and all.
నమస్కారాలు చెప్తూ ఫిట్ ఇండియా భాగంలో ఒక ఖేల్ ఉత్సవాన్ని ఎంటైర్ ఇండియాలో స్టార్ట్ చేసిన పరంపరగా మన సంగారెడ్డిలో కూడా ఎంపీ రఘునందన్ గారి చేతుల మీదుగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ సమయం తీసుకోకుండా మీకు రెండే రెండు విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే నా కబడ్డీ ప్రస్థానం 1992లో ఇదే గ్రౌండ్లో ఇక్కడే ఈ మర్రి చెట్టు కింద స్టార్ట్ కావడం జరిగింది. So 1992 and today is 2025. So ఎక్కడో చిన్న పక్కకున్న ఉత్తరపల్లి అనే విలేజ్లో కబడ్డీ ప్రస్థానం మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఇండియన్ టీంకి 3 సార్లు రిప్రజెంట్ చేసి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. The credit goes to one and only mister my coach K Subbarao గారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదే రకంగా ఈ మట్టికి కూడా తల వంచి శిరస్సు వంచి నమస్కారాలు తెలుస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మట్టిలో ఉన్న పవర్ ఏందనేది మీరు ప్రత్యక్ష నిదర్శనం. ఎందుకంటే ఇండియాకు ఆడమే కాకుండా South Korea, Australian team, Bangladesh team, Indian men and women team, pro kabaddi Abhishek Bachchan team and Jindal Sports, Haryana Steelers and specially Nepal లాంటి టీంకు కోచింగ్ ఇచ్చే అవకాశం నాకు దొరికింది. కాబట్టి సంగారెడ్డి బిడ్డగా అలాగే తెలంగాణ బిడ్డగా గర్వంగా చెప్పుకుంటున్నాను. సో నాలాంటి ఎంతో మంది క్రీడాకారులు మీ నుంచి స్టార్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దానికోసమే ఎంపీ గారి యొక్క ప్రయత్నం, దానిలో భాగంగా ఈరోజు కబడ్డీ, అలాగే ఖోఖో, అలాగే వాలీబాల్. సో కబడ్డీ అనేది ఒక మట్టిలో పుట్టిన గేమ్. ఈరోజు ఏ స్టాండర్డ్లో ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి నాలాంటి ఎంతో మంది క్రీడాకారులు ఇక్కడ నుంచి పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best and thank you for this opportunity. MP గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. జై హింద్, జై భారత్.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.